పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో స్థానిక సిపిఎం పార్టీ కార్యాలయంలో మంగళవారం అధ్యక్షులు పువ్వాల తిరుపతి ఆధ్వర్యంలో మండల మూడవ మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సుబ్బరావమ్మ హాజరయ్యారు. ఆమె మాట్లాడుతూ పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలపై నియంత్రణ తీసుకురావడానికి పేద ప్రజలందరూ ఒక తాటిపైకి వచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించాలని, లేదంటే రానున్న రోజులలో సిపిఎం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రమణ, గౌరీశంకర్రావు, అవినాష్, ఇందిరా తదితరులు పాల్గొన్నారు.
రక్తహీనతకు గురవుతా ఉన్నారు. అంటే ప్రభుత్వం ఒకవైపు ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చింది. సుప్రీంకోర్టు ఏ ఒక్కరూ ఆకలితోటి మరణించకూడదు అని చెప్పేసి తీర్పు చెబుతా ఉంది. అవసరమైతే గోడౌన్లో ఉన్న ఆహారాన్ని తీసి పేద ప్రజలకి పంచండి ఉచితంగా అని చెప్పేసి చెబుతా ఉంది. ఎన్ని తీర్పులు ఇచ్చినా, ఎన్ని చట్టాలు చేసినా ప్రజలకు మాత్రం ఆహారాన్ని అందించడంలో ఈరోజు పాలకులు విఫలమైపోతా ఉన్నారు. మోడీ వచ్చినప్పుడు చెప్పాడు, అధికారంలోకి వచ్చేటప్పుడు ధర
అలాగనే జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మా ఇందిరా గారికి, మన జిల్లా నాయకులు, మండల నాయకులు, వేదిక మీద పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ మహాసభలకు ఎన్ని పనులున్నా, ఎన్ని సమస్యలున్నా అవన్నీ ఉన్నా పక్కన పెట్టి వచ్చినందుకు మీ అందరికీ సిపిఎం పార్టీ గుమ్మలక్ష్మి మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాంగా ఏమంటాయి కాదు.
పైపెచ్చు ఎందుకు జమిలీ ఎన్నికలు తీసుకొస్తున్నారంటే, ఇన్నిసార్లు ఎన్నికలు జరపటం సమయం వృధా అవుతుంది, పరిపాలన స్తంభిస్తున్నారు, డబ్బులు ఖర్చు అవుతున్నాయి అని చెబుతున్నారు. ఎవరైనా ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేనో ఒక తప్పు చేస్తే వాటిని ఇంకా వెనక్కి పిలిచే హక్కు లేకుండా చేసేస్తున్నారు. మొన్న చూసుంటారు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినాయి అని చెప్పేసి చెప్పారు. ఇలాంటి ద్వారా ఏదైనా చేస్తే 5 సంవత్సరాలు మనం బరాయించాల్సిందే, మళ్ళీ మధ్యలో ఎన్నికలు జరగటానికి లేదు. ఖర్చు తగ్గించుకోవటానికి అంటున్నాడు. మిగిలిన అన్నిటికీ ఖర్చు పెట్టేసి దీనికి ఒక్కదానికే తగ్గించుకుంటాడంట. అంటే ఈ భారతదేశంలో ఇంకా ఆయన తప్పనిచ్చి ఇంకెవరు ఉండటానికి లేదు. 306 సీట్ల నుండి 230 సీట్లు తగ్గిపోయినాయి. ప్రజలు వ్యతిరేకించారు. దాని పరిపాలన ఏమన్నా దాన్ని రెచ్చగొట్టడం, విషాన్ని చిమ్మే పని చేస్తా ఉన్నాడు. అందుకనే మనం పెరుగుతున్న ధరలను అదుపు చేయాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ కాలంలో దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో క్యాంపెయిన్ చేశాం.
ధరల్ని అదుపు చేయటం కాదు, ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కనీసం మనం వాడుకునే సరుకులు 14 రకాల వస్తువులు ఇవ్వాలి అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఆయిల్ మీద నియంత్రణ లేదు. పామాయిల్ ధరలు కూడా ఈరోజు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇంతకుముందు పామాయిల్ అంటే 90 రూపాయలు 100 రూపాయలకు వచ్చేది. ఈరోజు 120, 140 రూపాయలు పామాయిల్ పోయింది. ప్రజా పంపిణీ వ్యవస్థని పటిష్టం చేయాలని అడుగుతున్నాం. ఇంతకుముందు